సంవత్సరం లైఫ్
లైఫ్లో అదిగో పాట కూడా నీ నోటు నువ్వే చెప్పాలి, మనం చెప్తే కాదు.
చెప్పుకోవాలా? అతను ఆ నోటు కూడా ఆయనకే రావాలి.
ఆ సాయం చూడవాలి మీ ఆడవాళ్ళే.
నాకు తెలీదు.
అది
అది
నాకు తెలియదు అంటే మీ ఆయన కాపాడుకోవా నువ్వా?
అధ్యాయం సంవత్సరం
కాదు, మీ ఆయన కాపాడుకో నువ్వా? నాకు తెలియదు అంటున్నావా?
ఇప్పుడు దాకా లైఫ్ లాంగ్ అని ఇప్పుడు
అసలు పైకి పంపిస్తుంది అది.
చెప్పు, నీ మనస్ఫూర్తిగా లైఫ్ అంతా నిలబడి.
సంవత్సరం
సంవత్సరం రోజులా?
అధ్యాయం మళ్ళీ
చెప్పు పెద్దగా, సంవత్సరం రోజులా?
సంవత్సరం రోజులు.
ముందు జోలు పావు.
పాను.
సంవత్సరం కాలే, ఒక రెండు సంవత్సరాలు ఉండు.
ఒక సంవత్సరమేనా?
రెండు సంవత్సరాలు ఉండు. సంవత్సరానికి వచ్చేసా, ఆరు నెలలకి అయిపోతే వచ్చేసా.
సంవత్సరానికే ఎందుకు నువ్వు తాగడు? నాకు తెలియక అడుగుతాను. ఇప్పుడు దాకా లైఫ్
రా, అమ్మిడికి రామా, అమ్మిడికి రా, అడుగు, అమ్మిడికి రా.
చూడైనా
అడుగు, అమ్మిడికి రా, చెప్పు, మాట్లాడు, అడుగు. సంవత్సరం చెప్పాలండి మీ ఆయన.
ఇప్పుడు దాకా లైఫ్ లాంగ్ అని చెప్పి మాట ఇచ్చావు కదా, మీ అమ్మకి కూడా చెప్పావు కదా, మరి ఇంతలోకి ఎందుకు మార్చుకున్నావు?
చెప్పు.
రెండు
కాదు, నాకు ఒకటి ఉంది, మూడు సంవత్సరాలు అని చెప్పు. మూడు
రెండు మా కోసం ఒక సంవత్సరం నెక్స్ట్.
అది పెడితే ఇంకా
అది నీ ఇష్టం, ఇంకా నా జాగ్రత్త.
రెండు సంవత్సరాలు ముందు జోలు
గట్టిగా చెప్పు.
పోను పోను.
పావు.
మళ్ళీ చెప్పు తల్లి కాడ.
నా పేరు సీను.
ఉండిపో నువ్వు కూడా.
ఎందుకనే
మరి పో.
మీ ఆయనే కదా.
దాని ఉందా వచ్చింది ఎంత దూరం అని పని.
పక్కన పక్కన పెట్టి కడ్డీలు ఇదిగో. కుంకుమ అయ్యి, పసుపు కుంకుమ అయ్యి.
ఇప్పుడు తీసి పెట్టు.
నీళ్ళు పోయాల్సా నువ్వు ఆయనకి? ఆడ పోయి మునిగి రమ్మనాలా, అమ్మ చేయమనాలా?
స్నానం చేసే కదా వచ్చినది.
చేసిన
అర్థం చేసేడు
ఇంకా కొడుతుంది పాపం. మట్టి అయితే మనకేలా బా నీళ్ళు పోసుకోవచ్చు.
మట్టి అయితే మట్టిలో పుట్టిన మట్టిలో ఉంది.
ఆ. పిల్లలు మళ్ళీ పెట్టాడు.
సంవత్సరాల గ్యారెంటీగా ఒక సంవత్సరం ఒకటంటే ముందా, రెండోది ఎవరి కోసం పెంచినవు?
రెండు సంవత్సరాలు ఆయన కోసం
ఆయన కోసం పెంచిన.
ఇంకోటి ఊరు కోసం.
ఇంకో ఆయన కోసం ఒకటి కూడా
ఆమె
సంవత్సరం.
ఆమె సంవత్సరం, భార్య సంవత్సరం, మామ సంవత్సరం, ఆ రెండు నీదా?
వెయ్యి ఇంకోటి.
నాదేం లేకంటే
అది
మామూలే, ఎప్పుడు కొట్టేస్తావు.
ఫస్ట్ రెండు సంవత్సరం తర్వాత నేను మళ్ళీ వచ్చి నేను అయిపోయింది అని చెప్పేసి
చెప్పుకొని బాగా వచ్చి ఇక్కడికి వచ్చి చెప్పి తాగుతావు అంతేనా? పొరపాటున తాగినా కూడా కడుపు మంట వచ్చేస్తుంది, మళ్ళీ ఏమిటి నొప్పులు వచ్చేస్తాయి, హాస్పిటల్ తీస్తే పోదు అది. మళ్ళీ ఆటోలు పాటోలు తీసుకురావాలి ఇక్కడికి.
అది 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 కుంకుంది పట్ల.
ఆ?
అట్టనే నువ్వు పోతే మేము మా మేము మా బాధలు మా ఉండాలి నువ్వు. ఆ, అది, ఆ,
శాబాష్.
గట్టిగా చెప్తున్నా వినబడాలి.
గట్టిగా కాదు, వాడు చెప్పొద్దాడు స్వామి, మా బాధలు మేము ఉంటాం పొయ్యా.
అంతే కదా అయితే.
ఆ, మేము పోయి తెలంగాణలో అక్కడక్కడ తిరుగుతామా, వాడు పడేది బాధ చూసి మా బిడ్డ ఫోన్ చేస్తుంది మాక. అప్పుడు మాకు బాధలు కదా.
అవును.
రెండు వేల రూపాయలు మనిషి కానించి రావాలంటే.
సరే ఆలోచించు మ్యాటర్.
అంతే.
అంతేనా?
ఒకటే దెబ్బ.
ఒకటే దెబ్బ. ఎన్ని సంవత్సరాలు?
రెండు.
రెండు.
ఇంకోటి పెంచాలి సార్, మూడా.
అది మనం చెప్పేది కాదు అది.
మనం కాదురా, ఆయనకు ఉండొద్దా?
అతను మనస్ఫూర్తిగా చెప్పాలి అది.
తిట్టుకూడదు మనం టెంకాయలు కొట్టుకునే మూడు నా నా ఆ.
రెండు ఆమె కోటి ఆయన కోటి.
అంతే.
మీ అమ్మకలే
అసలు రెండు సంవత్సరాలు అయితే మా అమ్మ అసలు నన్ను పిలుస్తుంది ఇంటికి.
మీ అమ్మేదా?
ఆమె చదువుకుంటుంది. రెండు ఆగితే చాలు. అది రెండు సంవత్సరాలు గ్యారెంటీగా ఉంటుందంట.
ఆ, ఏమో స్వామి ఎదురిస్తాను ఆయన ఎన్నో తట్టుకోలేదు.
కాదులే, వాళ్ళిద్దరికి చెరువు ఒకటి పెట్టాడు కదా. తీసుకో. కర్పూరం చెప్పు అమ్మకి, చెప్పు అమ్మ, తీసుకో పసురు. టెంకాయ కొట్టు, టెంకాయ కొట్టు, నేను కొట్టే తప్పున పెద్దగా చెప్పు, కొట్టి రెండు సంవత్సరాలు అని చెప్పు.
రెండు సంవత్సరాల తల్లి మళ్ళా వచ్చి
ఆ, తిప్పు, టెంకాయ తిప్పు. ఆ, అది, ఆ, కొట్టు.
కొట్టు, ఒకటే దెబ్బ పగిలిపోవాలి.
ఉమ్.
కొట్టే బాగా.
కొట్టు.
బాగా గట్టి కుర్రాడు, చేయి కూడా నా అసలు గుర్తుకోబిందా.
ఉమ్.
అబ్బా, గట్టిగా నిలబడేటట్టు
వదిలే అమ్మ మళ్ళీ జిగి నా కాడికి పోవు.
దండం పెట్టుకో.
దండం పెట్టుకో.
దండం పెట్టుకొని
చెప్పు.
లోటలో ముందు
చెప్పాము, తీసుకో పసురు.
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు ఎవరికి అది కూడా చెప్పు.
పెట్టు.
రెండు సంవత్సరాలు.
చేయి పెట్టు, తాకు అది.
ఇప్పుడు చెప్పుకో. రెండు సంవత్సరాలు నేను ముందు తాగను.
మా ఇద్దరు కుదిలే.
ఇప్పుడు ఆ- ఆ- ఇప్పుడు ఆ రెండు సంవత్సరాలు ఎవరికొవరికి చెప్పు.
ఇద్దరికి.
ఆ మాట చెప్పు, వాళ్ళ పేర్లు కూడా చెప్పు.
వెంకటలక్ష్మి, పెంచలయ్య.
ఉమ్. వాళ్ళ గురించి రెండు సంవత్సరాలు, నీ గురించి ఏమీ లే.
నీ గురించి లే, లే.
ఎప్పుడైనా కొడుతూ
బా, నువ్వు నిలబడొద్దా? నువ్వు కూడా చెప్పు, నీ మీద చెప్పుకో. మా
వాళ్ళ కోసం నేను ఉండను అని చెప్పు.
అంతే, వాళ్ళ కోసం నేను ఉండను.
ఆ, అది అది. తీసుకో, తీసుకోలే. గట్టిగానే చెప్పాడు.
కళ్ళు మూసుకొని తాగిలే మొత్తం దాంట్లో ఇగో.
దాంట్లో కూడా తిప్పుకొని రెండు తాగేసి తిప్పుకొని తాగు.
తిప్పు తిప్పు.
ఉమ్, కలిపెట్టు కలిపెట్టు, వేలు పెట్టి తిప్పు తిప్పు.
తిప్పుకో.
నీళ్ళు పోసుకొని తాగేసిన సప్పం పోయి.
కాదు, అంతసేపు కాదు, తాగి.
ఓ, తాగేసిన.
పాదులే పాదులే.
తాగేసిన తర్వాత నీళ్ళు పోసి తాగేసి మళ్ళీ.
అమ్మ
పోయి, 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 పోయి.
నిలబడిపోయింది పోమ్మా. ఏం పిల్లలు నాకు పచ్చి పచ్చి తాగినాడు దగ్గర.
ఆ, అబ్బా.
అరే పోయి రెండు నీళ్ళు.
చాలే.
ఆ, టేసి గ్లాస్ కట్టేసి.
మళ్ళీ కుర్రా నాయన.
చాలు పో.
ఆ అబ్బాయి నా వయసే, నా కుమ్మేస్తాను నేను కోటలైనా మంచోడు.
ఆ, రైట్ చాలు.
అంత మాత్రం తాగింది రే కడుపు.
మాత్రం గట్టిగా.
అమ్మా, నీళ్ళు ఇచ్చే మొఖం కొడుకు అది నీళ్ళు కొట్టుకో.
మంగళవారం మంగళవారం తాగిండు కాబట్టి మంగళవారం నేసి తినకూడదు.
ప్రతి మంగళవారం.
ఎప్పటికీ మంగళవారం నేసి తినకూడదు.
మీ ఇంట్లోనే నీ సొంత గుడ్డ.
శనివారం అంటే ఎండలు
ఈ రోజు దా-
తర్వాత మంగళవారం
యా నుంచి ఫోన్లే రావా.
మంగళవారం మంగళవారం
అంటే బయట ఉంటావు కాబట్టి, బయలుదేరి పని పోతుంటావు కాబట్టి
ఆడ కూడా
ఆడ కూడా తినకూడదు నువ్వు.
గుర్తు చేసుకొని తినబాక.
గుర్తు చేసుకుని తినబాకు.
ఉమ్, అది గుర్తుపెట్టుకో, ఆ? తింటే నువ్వు బాగానే ఉంటావు.
నీకోసం మేము కూడా బాగా.
డోకు రాదు నీకా? ఆ? డోకు వస్తుందా రాదా అడుగు.
ఎప్పుడు రాదా? ఆ, అసలు ఎప్పుడు తాగినా రాదు.
ఎప్పుడే రాదు.
ఆ? ఎప్పుడు ఎన్ని తాగినా మొత్తం కంప్లీట్.
ఇప్పుడు కూడా వస్తుందా రాదా?
వచ్చే మూమెంట్లో ఏం అనిపించలే నీకా?
వస్తుందా రాదా?
మాట్లాడు.
వస్తుందా రాదా?